ఎర్రగిద్ద. ఎడమవైపు అఖండ, కుడివైపు బాహుబలి. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె నరేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి విచ్చేస్తున్నాయి. బాబు లైవ్, మీరు అందరూ బండికో పక్క పెడితే కాదు, అందరూ పక్క పోండి. వాళ్ళు ఇవాళ అనుకుంటారు.
నా Chakri bulls వస్తుంటుంది.
విజిఆర్ బండ వెయిట్ 2200 కేజీలండి, 22 క్వింటాళ్ళు. కాకపోతే కోర్టు చాలా లూజ్ ఉందండి. దాదాపు 25 క్వింటాళ్ళ వెయిట్ వరకు రావచ్చు. 21 అన్నారు, 21, 22 క్వింటాళ్ళు బండ వెయిట్.
నాగేంద్ర ఆనంద్ గారు, గార్లదిన్నె రామాంజనేయులు వాళ్ళ తమ్ముడు రమేష్, ఈ జత డ్రైవర్ తమ్ముళ్ళు చాలా వరకు సన్మానిస్తున్నారు. ఈ జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా యాడికి మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి ఏలూరు రంగయ్య గారిని ఆహ్వానిస్తున్నాం. బండదాత, అన్నదాత సుఖీభవ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి దాత. ఒక 2 నిమిషాల్లో కార్యక్రమానికి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కార్యక్రమానికి వచ్చేయడం జరుగుతుంది. Sir, law and order department police వారందరూ కూడా ఆ గేట్ దగ్గరికి పోండి sir. Tadipatri municipal chairman JC Prabhakar Reddy గారి కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. మీరందరూ కూడా ఆ గేట్ దగ్గరికి పోండి సార్. జనాలు రాండి.
ఓబులేస్ పీటీఎంసీఓఆర్ రాలేదు bro.
ఏలూరు రంగయ్య గారు మాజీ ఎంపీపీ అఖండ సినిమా అని చెప్పి మళ్ళీ ఓపెనింగ్ చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? Okay right, thank you. Rangayya, 2 సార్లు ఓపెనింగ్ చేసినావు. మన సొంత గ్రామంలో రాయచరంలో ఎప్పుడో పన్నాం ఉగాదికి కోర్టు పన్ను, రోడ్డు పన్ను కాదు.
VIP Ramu officials hi bro. Obilesu PT hi bro. MCOR రాలేదు బ్రో. ఎంసీఓఆర్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ సౌటుపల్లి వారు రాలేదు. ఇక్కడ నుంచి హెవీ కాంపిటీషన్.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె నరేష్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఆరో జతగా పోటీలో ఉన్నాయి. 7 జతలు బయలుదేరి రావాలి. వచ్చి కారు కట్టాలి. 8 సిద్ధంగా ఉండాలి. ఎడమ వైపు అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త, ఖండాంతర ఖ్యాతిని ఘటించినటువంటి అఖండ. మరికొద్ది క్షణంలో కార్యక్రమానికి గౌరవనీయులు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఆ గేటు దగ్గర వైట్ బండి స్కార్పియో అడ్డుందంటున్నా, ఎవరైనా సరే మున్సిపల్ చైర్మన్ గారు వస్తున్నారు కాబట్టి ఆ వాహనాలన్నీ అడ్డు తప్పేయండి.
మంచి క్వాలిటీతో లైవ్ వస్తుందండి. 180, 1080, 1080లో పెట్టుకొని చూడండి క్వాలిటీ, మంచి heavy quality. KR bulls.
Shri Bollikonda Ranganatha Swamy ఆశీస్సులతో కె నరేష్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ అయ్యా, వారు కూర్చున్న వాళ్ళంతా కొంచెం సైడ్ పోండి. ఏ రోజు తొక్కినా కూడా ఇబ్బంది. ఎడ్ల జత యజమాని కానీ కమిటీ వాళ్ళు కానీ ఎటువంటి బాధ్యత వహించరు.
Thank you అండి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మీ క్షేమం కోసమే ఆ కట్టెలు కట్టి బయట ఉండమని చెప్పినది. మీరు వచ్చి లోపల కూర్చుంటే ఎట్లా?
మొత్తం 12 జతలు. బెంగాల్ టైగర్
7 బయలుదేరి రావాలి, 8 రెడీగా ఉండాలి.
ట్రావెలింగ్ బోరెడ్డి గారు రాలేదు బ్రో. ఇడుపుల మహేష్ గారు హాయ్ బ్రో. శివ సుబ్రహ్మణ్యం గారు బోరెడ్డి రాలేదు bro. Prize money 1 lakh rupee.
ఈ రోజు యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి యాడికి గ్రామ ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. వచ్చే ఏడో జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రెండవ రౌండ్ మంది వారి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎడమ వైపు నందమూరి బాలయ్య బాబు నటనలో బోయపాటి దర్శకత్వంలో నటించినటువంటి అఖండ. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే షాక్ కొడుతుంది మొత్తం టీం అందరికి, 7 మందికి. కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారు కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. లక్ష్మీ చెన్నకేశవ స్వామి భక్తాదులు తరపున వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. తగలేదులే. లేదండి, బండ పోతే అప్పుడే దుమ్ములేస్తుంది కానీ. పోయింది. రాజన్న. Okay, right.
బండ బార్డర్ లైన్ టచ్ అయింది కాబట్టి ఇంకా 14 నిమిషాల సమయం ఉండగానే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది.
బార్డర్ లైన్ టచ్ చేయడం జరిగిందండి.
రన్న ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టు. ఏడో జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత బయలుదేరి రావాలి. ఈ రోజు యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. 2012, 15 రెండు పర్యాయాలు కూడా తాడిపత్రి నడిబొడ్డున అంగరంగ వైభవంగా బండలాగుడు పోటీలు నిర్వహించినటువంటి నాయకుడు. దాదాపు ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, అటు తెలంగాణ, కర్ణాటక, గుంటూరు, కృష్ణా ప్రాంతాల నుంచి కూడా తాడిపత్రి గ్రామానికి ఆ యొక్క ఎడ్ల జతలన్నీ కూడా కృషి చేసినటువంటి నాయకుడు. 2012, 15 రెండు పర్యాయాలు కూడా బండలాగుడు పోటీల్లో దాదాపు అటు కర్ణాటక, తెలంగాణ, గుంటూరు, కృష్ణా తూర్పు సైడ్ కూడా అంగరంగ వైభవంగా బండలాగుడు పోటీలు నిర్వహించినటువంటి రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి, రైతుల శ్రేయస్సు ముఖ్యమని అందాల పోటీలు కూడా నిర్వహించినటువంటి నాయకుడు.
ఓకే.